అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి వీడియోని ఆరంభిస్తున్నాను. ఇంతవరకు కూడా మనం చాలా వీడియోలో అమ్మవారిని ఎలా పిలవాలి, అమ్మవారిని ఎలాంటి మంత్రాలతో మనం పఠించుకొని విశేషమైన ఫలితాల్ని పొందాలి అనే దాని గురించి చాలా వీడియోలో మనం తెలుసుకుంటూ ఉన్నాం. కానీ అమ్మవారి స్వప్న దర్శనం కలిగించి మనల్ని ఆశీర్వదించారు అంటే ఇక జీవితంలో ఎలాంటి దానికి కూడా ఎదురు అనేది లేకుండా మనం ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. అంత గొప్ప విశేషమైన అమ్మ దర్శనాన్ని కలిగించే స్వప్న వారాహి మంత్రం గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు జీవితంలో చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఒక నమ్మకమైన జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకుంటున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు, అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. మీరు ఎంత దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కనుక ఫోన్ కాల్ ద్వారా సంప్రదించారంటే ప్రేమ, పెళ్లి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు, గ్రహదోషాలు ఉన్నా మీ సమస్య ఏదైనా సరే చక్కగా మీకు ఇరవై నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతం కొన్ని పూజలు పరిహారాలు అనేటివి చేసి మీరున్న ప్లేస్లోనే మీకు ఒక మంచి సొల్యూషన్ అనేది చూపిస్తారు. అలాగే వాస్తు దోషాలు తొలగించటంలో ఈ గురువు గారు కొన్ని సంవత్సరాల పాటు ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one సెవెన్కి గురూజీకి కాల్ చేయండి. మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం కుదిరాకే మీకు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా గురూజీకి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. మీకున్న సమస్యలన్నిటికీ కూడా చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. ఇక ఈరోజు మనం తెలుసుకోబోయేది అమ్మవారి స్వప్న దర్శనం కలిగించి అమ్మవారు మనల్ని స్వప్నంలో ఆశీర్వదించారు అంటే జీవితంలో ఎటువంటి దానికి కూడా ఇక మనకు ఎదురనేది ఉండదు. అంత గొప్ప విశేషమైన స్వప్న దర్శనం ఇచ్చే అమ్మవారి మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. నిజానికి అమ్మవారు మనకు స్వప్న దర్శనం ఇస్తారా? ఒకవేళ అమ్మవారు అలా స్వప్న దర్శనం ఇచ్చారు అంటే దానికి అర్థం ఏంటి? అమ్మవారు అలా కనిపించారు అంటే దానికి ఎలాంటి ఫలితాలని ఉంటాయి? అమ్మవారు మనకు స్వప్న దర్శనం ఇచ్చాక మనం ఏం చేయాలి, ఎలాంటి నియమాల్ని మనం పాటించాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మనకు నిజానికి అమ్మవారు దర్శనం ఇస్తారా అంటే తప్పకుండా స్వప్నంలో అమ్మవారు దర్శనం ఇస్తారండి. ఎలా దర్శనమిస్తారంటే అమ్మవారు ఎప్పుడు కూడా మనకు ఒక చిన్న పిల్ల రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తారు. అంతేకాకుండా వారాహి అమ్మవారి రూపము బంగారు వర్ణంలో కనిపించే విధంగా అమ్మవారు అలా కూడా మనకు దర్శనం అనేది ఇస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కొంతమందికి అమ్మవారిని స్వయంగా పూజిస్తున్నట్లుగా, అమ్మవారికి హారతి ఇస్తున్నట్లుగా కొంతమంది భక్తులకి అమ్మవారు దర్శన భాగ్యం అనేది కలగజేస్తూ ఉంటారు. కోట్ల మంది భక్తులు అమ్మవారిని పూజించే వాళ్ళు ఉంటారు. అయితే కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే అమ్మవారి స్వప్న దర్శన భాగ్యం అనేది లభిస్తూ ఉంటుంది.
అయితే మనలో చాలామందికి కూడా అమ్మవారిని పూజించే ప్రతి ఒక్కరికి అమ్మవారి స్వప్న దర్శన భాగ్యం అనేది లభిస్తే బాగున్ను, అమ్మవారి ఆశీర్వాదం పొందితే బాగున్ను అనే ఒక ఆశ అనేది ఉంటుంది కదా. మరి ఈ మంత్రంతో గనక మీరు పిలిచారు అంటే తప్పకుండా అమ్మ మీకు స్వప్న దర్శన భాగ్యం అనేది లభిస్తుంది. అమ్మవారు తప్పకుండా స్వప్న దర్శనంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఓం శ్రీ స్వప్న వారాహి దేవియే స్వాహ, ఓం శ్రీ స్వప్న వారాహి దేవియే స్వాహ అంటూ మీకున్న సమయాన్ని ఉపయోగించి ఒక రెండు నిమిషాల పాటు అమ్మవారిని ప్రార్థించారు అంటే తప్పకుండా మీకు అమ్మవారు స్వప్న దర్శన భాగ్యం అనేది కలగచేస్తుంది. కానీ మనలో చాలామంది అమ్మవారిని పూజించాలన్నా కూడా, అమ్మవారిని చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకోవాలన్నా కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. ఈ విషయం గురించి మనం ఎన్నో వీడియోలో చెప్పుకుంటూనే ఉన్నాం. కానీ అమ్మవారిని పూజించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎలాంటి భయాలు లేకుండా అమ్మవారి చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అలా కుదరదనుకుంటే మీకు ఇంట్లో ప్రతిరోజు పూజా మందిరంలో పెట్టే దీపంలో కూడా అమ్మవారి రూపాన్ని మీరు ఊహించుకొని చక్కగా అమ్మని పూజించుకోవచ్చు. మీరు ఎలా అయినా సరే అమ్మని నమ్ముకొని పూజ అనేది చేశారు అంటే, అమ్మని మంత్రంతో గనక మీరు జపించారంటే తప్పకుండా మీకు స్వప్న దర్శనం అనేది లభిస్తుంది. అమ్మ ఆశీర్వాదం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇక అలా మీరు ఆశీర్వాదం పొందగలిగారు అంటే ఇక జీవితంలో మీకు ఎలాంటి ఎదురు అనేది ఉండదు. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేసినా, ఒక వ్యాపారం మొదలుపెట్టినా, మీరు ఏదైనా జాబ్ ప్రయత్నం అంటే మీకు ఒక ఉద్యోగం కావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నా, మీకు ఎలాంటిదైనా సరే తప్పకుండా అందులో మీరు మొదటి స్థానంలో ఉంటారు. అంత గొప్ప విశేషమైన ఫలితాల్ని మీకు అమ్మ కలిగిస్తుంది. అయితే వారాహి అమ్మవారు స్వప్న దర్శనం అయిన తర్వాత రోజు మీరు ఏం చేయాలంటే ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లు అంతా కూడా శుభ్రపరచుకోవాలి. పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని అమ్మవారి పటానికంటే అమ్మవారి చిత్రపటాన్ని పూజించుకొని అమ్మవారికి నచ్చిన నైవేద్యం చిలకడ దుంపలు కానివ్వండి, బెల్లం పానకం కానివ్వండి, లేదనుకుంటే కేసరి కానివ్వండి, ఎర్రటి దానిమ్మ గింజలతో అయినా అమ్మవారికి ప్రసాదం నైవేద్యం అనేది పెట్టేసి అమ్మవారికి ధూప ధూప నైవేద్యాలతో అమ్మని పూజించి అమ్మని ప్రసన్నం చేసుకొని అమ్మవారి మంత్రాన్ని చెప్పుకోవాలి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు మంత్రాన్ని జపించకండి, ఎందుకంటే ఇందులో బీజ మంత్రం ఉంది కాబట్టి నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు కానీ ఇలాంటి మంత్రాన్ని జపించొద్దు. మిగతా రోజుల్లో ఎప్పుడైనా కూడా మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకుంటే చక్కగా ఈ మంత్రాన్ని జపించుకోండి. అమ్మ స్వప్న దర్శనం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు ఆగిపోయిన పనులన్నీ కూడా ఇక నుంచి ప్రారంభమవుతాయి. వారాహి అమ్మని కోట్ల మంది భక్తులు పూజిస్తూ ఉన్నా కూడా అమ్మ దర్శన భాగ్యం అనేది కొంతమంది భక్తులకు మాత్రమే లభించే ఒక అదృష్టం అన్నమాట. అలాంటి అదృష్టాన్ని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ స్వప్న దర్శనం కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని జపించుకోండి. వారాహి అమ్మవారు మీకు కూడా తప్పకుండా స్వప్న దర్శనం అనేది కలిగిస్తుంది. అమ్మ ఆశీర్వాదం అనేది మీకు కూడా లభిస్తుంది. మీలో ఎవరికైనా వారాహి అమ్మవారి స్వప్న దర్శన భాగ్యం అనేది లభించి ఉంటే అమ్మవారు మీకు ఎలా దర్శనమిచ్చారు, అమ్మవారి దర్శనం అయిన తర్వాత మీకు ఎలాంటి శుభ ఫలితాలు అనేటివి లభించాయి, అమ్మవారు ఏ రూపంలో మీకు దర్శనమిచ్చారు అన్నీ కూడా కామెంట్ రూపంలో మనతో షేర్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.